Hi, welcome to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే గోరుచిక్కుడుకాయ పచ్చడి. గోరుచిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడి చేసుకొని తినండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మనం గోరుచిక్కుడుకాయ తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పచ్చివాసన పోయే వరకు ఈ గోరుచిక్కుడుకాయల్ని వే వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. మనము పావు కిలో గోరుచిక్కుడుకాయలకి ఒక అర్ధ పావు పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఈ రెండింటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారినాక మాత్రమే మనము మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చల్లార పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఇందులోనే కొంచెం రుచికి సరిపడా మనకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఇందులోనే ఒక సగం వెల్లుల్లిపాయలు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు చల్లారి పెట్టుకున్నాం కదా మనం గోరుచిక్కుడుకాయల్ని, వాటిని కూడా ఇందులో మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాక ఇందులోనే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండుని ఒక నాలుగైదు రెప్పల చింతపండుని మనం ముందుగా నానబెట్టుకోవాలి. దీన్ని కూడా మిక్సీలో వేసుకొని అన్నీ ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు. తర్వాత ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు, తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని పోపు పెట్టుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపులో ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ పేస్ట్, అది వేసుకోవాలి. అది వేసుకొని పోపులో మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే ఇష్టం లేని వారు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే అంత బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం ఉండదు కదా పిల్లలకి. తినమంటే కొందరు పిల్లలైతే, మా పిల్లలైతే అస్సలు తినరు. ఇలా పచ్చడి చేశాను అనుకోండి, కంపల్సరీగా ఆ రోజు లంచ్ బాక్స్ అనేది ఖాళీ అయ్యే వస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.